హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Good morning all. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఆరో రోజు నేను ఓన్ ట్రావెలింగ్ ప్రయాణం మొదలుపెట్టి అరకు వ్యాలీలో ఉన్నాను. ఈరోజు మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే కటిక వాటర్ ఫాల్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు. తర్వాత ఇంకా 2-3 ప్లేస్లు అయితే ఈ రోజు అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇదంతా అయినాక అవి కూడా మీకు చూపిస్తాను. ఫుల్గా వీడియో చూడండి, లైక్ చేయండి. సుంకరమెట్ట అనే ఊర్లో టిఫిన్ చేయడానికైనా ఆగాను. మార్నింగ్ ఏం తినలేదు. ఇప్పుడు టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరిపోదాం. ఈ రోడ్డు అయితే చాలా ఘాట్ రోడ్డుగా ఉంది. మలుపులు చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి. వెళ్ళే వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నగా వెళ్ళినా కానీ చాలా స్పీడ్ వెళ్ళిపోతుంది. బాగా స్లోప్ ఉండడం, డౌన్ ఉండడం వల్ల చాలా అంటే చాలా డేంజరస్ ప్లేస్ అనమాట. కొంచెం చూసుకోండి. కానీ వెళ్తున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. ఆ లోయలు అవి అటు చూస్తూ ఇటు బండి ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా కొంచెం డేంజర్ అవుతుంది. మీరు చూసుకోండి. బ్రేకులు అవి ఒక్కోసారి వేడెక్కి వదిలేస్తూ ఉంటాయి అనమాట. నాకు అయితే చాలా కష్టంగా అనిపించింది. బట్ అదే ఇదిలో కూడా బాగుంది, చాలా క్రేజీగా అనిపించింది. వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఆ అందాల్ని చూస్తూ బండిని మాత్రం వదిలేయబాకండి. నేను ఫస్ట్ టైం ఇలాంటి మలుపుల్లో వెళ్ళడం. ఎట్టకేలకు ఇక్కడికైతే చేరుకున్నాను. లాంగ్లో మీకు కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ నుంచి ఇదైతే ట్రెక్కింగ్ ఉంది. నేను బండి పైనే పెట్టేస్తున్నాను, పైకి ఎక్కించడం నాకు కష్టం అయిపోద్దని. ఇక్కడికి వచ్చి చూస్తే బాంబో చికెను, బాంబో బిర్యానీలు, చీకులు అలా స్నాక్స్ అవి అమ్ముతున్నారు. ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇక్కడ చూసారా మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల మీద నుంచి ఎక్కాలన్నమాట. కొంచెం మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కష్టమే. ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఎక్కితే మంచి బ్యూటిఫుల్ ప్లేస్ వస్తుంది. మధ్య మధ్యలో ఇట్లా చిల్డ్రన్స్ కొంతమంది అమ్ముతూ ఉన్నారనమాట. స్నాక్స్ అలాగా తీసుకోవచ్చు, వాళ్ళకి సహాయంగా ఉంటుంది. దగ్గరికి వచ్చేసాము. మట్టి రోడ్డు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇదంతా లోయ అనమాట. అందరూ ఆయాసపడుతూ పైకి వస్తున్నారు. నేనైతే చేరుకున్నాను. ఒకరిని కొంచెం తీయమన్నాను వీడియో. చూసారా ఇది? అబ్బా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు వాటర్ని చూస్తే ఎక్కలేని సంతోషం వచ్చేస్తుంది అనమాట అసలు. ఇదొక లేయరు, దీనిపైన ఇంకో స్టెప్ ఉంది, దానిపైన ఇంకో స్టెప్ ఉందనమాట. ఇదొక స్టెప్, ఇది సెకండ్ స్టెప్ అనమాట. ఆ పైన వేరే ఉంది, అక్కడ దాకా అయితే నేను వెళ్ళలేకపోయాను, నాకు భయం వేసింది అనమాట ఆ వాటర్ ఫ్లో చూసి. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అరకు వ్యాలీలో బ్యూటిఫుల్ ప్లేస్, ఎత్తైన జలపాతం అంటే ఇదే. చాలా ఎత్తులోంచి పడుతూ ఉంటుంది. ఆ చల్లటి వాటర్ అలా తగులుతుంటే అసలు ఎంత బాగుందో, ఆహ్లాదకరంగా ఉంది. కొంచెంసేపు ఫొటోస్, వీడియోస్ అక్కడ తీసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొంచెంసేపు ఆ నీళ్ళతో ఆడుకున్నాక నెమ్మదిగా కిందకైతే వచ్చేస్తున్నాను. కొంచెం డ్రెస్ అయితే తడిసిపోయి ఉంది. ఆ మెట్లన్నీ దిగేసి కిందకు వచ్చేపాటికి కొంచెం ఆకలిగా అనిపించింది. ఏమన్నా తింటే బాగుంటుంది అనిపించి కింద అయితే నేను స్వీట్ కార్న్ ఒకటి ఉడకబెట్టిన చిలకడ దుంపలు స్వీట్ పొటాటోస్ అయితే తీసుకున్నాను. మంచిగా ఎంజాయ్ చేశాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇదే వాటర్ ఫాల్కి వేరే రూట్ కూడా ఉంది, కానీ అక్కడ ట్రాక్ వేస్తాం వల్ల ఇది కొంచెం లాంగ్ తీసుకున్నాను నేను. అసలైతే కనుక వైజాగ్ నుంచి వచ్చేటప్పుడే బొర్రా గుహలతో పాటు ఈ కటిక వాటర్ ఫాల్ కూడా చూడొచ్చంట. ఆ విషయం నాకు తెలీదు. నేను బొర్రా గుహలో కడమాయి కాఫీ ప్లాంట్స్ అవన్నీ చూసుకొని వచ్చేసాను. స్టే చేసిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది నేను. ఇప్పుడైతే నెక్స్ట్ ప్లేస్కి అయితే మనం పద్మావతి గార్డెన్ దగ్గరికి అయితే వచ్చేసాను. రండి లోపలికి వెళ్దాం, లోపల ఎలా ఉందో చూద్దాం. ఇక్కడైతే లోపలికి వెళ్ళడానికి పెద్దవాళ్ళకైతేనేమో 100 రూపాయలు తీసుకున్నారు టికెట్, చిన్నపిల్లలకైతే 50 రూపాయలంట. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటా. లోపలికైతే ఎంట్రీ అయిపోయాను. సూపర్గా ఉంది గ్రీనరీ. ఈ బుద్ధుడి బొమ్మ చూసారు ఎలా ఉందో, అలాగే గడ్డితో వేసిన ఇల్లు, చుట్టూ చాలా శుభ్రంగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఎక్కడా ప్లాస్టిక్ కానీ చెత్త కానీ లేదు. పిల్లలతో మంచిగా ఆడుకోవడానికైతే బ్యూటిఫుల్గా ఉంటుంది. చిన్న ట్రైన్ కూడా ఉందన్నమాట. మొత్తం తిరిగి చూడడానికి నడవలేని వాళ్ళు అలాగా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ప్లేస్ చాక్లెట్ ఫ్యాక్టరీ. లోపలికి వెళ్దాం రండి చూద్దాం. ఇవన్నీ కూడా చాక్లెట్ ప్లాంట్స్ అంట. చాక్లెట్ కాయల ద్వారా అలా మనకి తయారవుతాయంట. ఇక్కడైతే ఎక్కువసేపు ఉండలేదు, కొంచెం ఫాస్ట్గానే వచ్చేసాను. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే నేను నా టెంట్కి వెళ్తున్నాను. అలసిపోయాను. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం friends. Please like, share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.